Hi friends, welcome to my channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు మనం జల్ల చేపల పులుసు పెట్టుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుంది జల్ల చేపల పులుసు, సూపర్గా ఉంటుంది టేస్ట్. ఇప్పుడు దాని తయారీ విధానం చూసేద్దాం. ముందుగా ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక 2 టమాటాలు మిక్సీ పట్టుకున్నాను. పట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో మన చేపల పులుసుకి సరిపడా నూనె వేసుకున్నాను. కొంచెం ఎక్కువే పట్టిద్ది ఫ్రెండ్స్ నూనె. వేసుకున్న తర్వాత ఉల్లిపాయ పేస్ట్ అందులో వేసాను. వేసి బాగా మగ్గించాను. మగ్గించిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. వేసి దాన్ని కూడా బాగా వేపుకున్నాను. వేపుకొని ఇలా ఎర్రగా వేపిన తర్వాత ముందుగా ఉప్పు, కారం, పసుపు రాసుకున్న చేప ముక్కలు కలిపి పెట్టుకున్నాను. పెట్టుకొని ఉల్లిపాయలు మగ్గిన దాంట్లో ఈ చేప ముక్కలు వేసాను. వేసి గరిటె పెట్టి తిప్పకుండా ఇలాగా చట్టిని ఎగరేసాను. ఎగరేసి కలుపుకున్నాను ఫ్రెండ్స్. కలుపుకున్న తర్వాత కొంచెం మగ్గుతుంది అనంగా మన రుచికి సరిపడా కారం వేసుకున్నాను. వేసుకొని చింతపండు గుజ్జు పిసికి పెట్టుకున్నాను. పిసికి పెట్టుకొని ఆ చింతపండు గుజ్జుని వేసుకున్నాను. చిక్కగా తీసుకున్నాను చింతపండు గుజ్జు. తీసుకొని దాంట్లో వేసి దానికి సరిపడా కొంచెం నీళ్ళు పోసుకున్నాను. నీళ్ళు పోసుకొని 4 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఇలా పులుసు ఉడికేటప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలు ఇలా పులుసులో ఉడికిన పచ్చిమిరపకాయలు తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. దాంట్లో కొంచెం మెంతులు, జీలకర్ర పొడి వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకున్నాను. వేసుకొని మూత పెట్టి ఉడికించుకున్నాను. ఇలా నూనె పైకి సిమ్లో పెట్టుకుంటే ఇలా నూనె పైకి తేలుతుంది. తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకొని కొంచెం ఇటు అట్ట కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత దింపేసుకున్నాను ఫ్రెండ్స్. మా చేపల పులుసు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ప్లీజ్ ఒక కామెంట్ చేయండి, చేపల పులుసు ఎలా ఉంది ఏంటి అనేది. దాంతోపాటు చిన్న లైక్.